ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో జరిగిన బీసీల మహాసభలకు ఎమ్మెల్సీ కవిత రావడంతో ఆ ప్రాంతం అపవిత్రం అయ్యిందని కాంగ్రెస్ నేతలు విమర్శించారు. దీంతో ఆ ప్రాంతాన్ని కాంగ్రెస్ సీనియర్ నాయకులు పిడమర్తి రవి పాలతో శుద్ధి చేశారు. 27% ఉన్న బీసీ రిజర్వేషన్లను కేసీఆర్ హయాంలో 18%కి తగ్గించింది బీఆర్ఎస్ పార్టీయే అని ఆయన తేల్చి చెప్పారు. జైలుకు వెళ్లి వచ్చిన కవిత బీసీలను మభ్యపెట్టడానికే ఇలాంటి డ్రామాలు చేస్తున్నారని రవి ఎద్దేవా చేశారు. కేటీఆర్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా బీసీలను ఎందుకు నియమించలేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా బీసీలు మేల్కొని మాయమాటలు నమ్మవద్దని హితవు పలికారు రవి. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి 27% రిజర్వేషన్ 18% తీసుకొచ్చిందే కేసీఆర్. అదేవిధంగా ఇందిరా పార్క్ లో ధర్నాలు వద్దని చెప్పేసి ధర్నాలు బ్యాన్ చేసింది కేసీఆర్. అదేవిధంగా బీసీలకు అన్యాయం చేసిందే టీఆర్ఎస్ పార్టీ. గతంలో ఈటల రాజేందర్ గారిని పార్టీలో ఉండకుండా చేసింది బీసీ టీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా మరి ఆల నరేంద్ర గారు కాంగ్రెస్ పార్టీ లీడర్ ఆల నరేంద్ర గారు టీఆర్ఎస్ పార్టీలో ఉంటే అతన్ని బయటికి పంపించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మరి ఇవాళ కవిత గారు లిక్కర్ వ్యాపారంతో పరుగు పోయి మళ్ళీ దాన్ని వెనకకు తీసుకొచ్చుకోవడం కోసం ఇవాళ బీసీ వాదాన్ని ఎత్తుకున్నది. గతంలో టీఆర్ఎస్ పార్టీ దళిత బంధు అని చెప్పింది, దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి దళితులు మోసం చేసిండ్రు. దయచేసి బీసీలారా మీరు అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి వారి పట్ల వీళ్ళు మోసాలు చేసి ప్రభుత్వంలోకి వచ్చి ప్రభుత్వము ప్రజల సొమ్ము తినే వ్యక్తులు వీళ్ళు. ఇవాళ వేల కోట్ల రూపాయలు తెలంగాణ ఉద్యమకారుల పేరిట తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి మొత్తం వాళ్ళ కుటుంబమే బాగుపడ్డది తప్ప ఇతరులకు ఎవరికి అధికారం ఇవ్వలేదు, ఇతరులకు ఎవరికి కూడా మంచి చేయలేదు. అటువంటి వ్యక్తులతో మీరు ఉండొద్దని దయచేసి జాగ్రత్తగా ఉండాలని బీసీ సోదరులకు తెలియజేస్తాం.